Welcome back to Mee T V. నేను మీ స్వాతి. కడతేరడి జేపీ అగ్రహారం ఈనాం భూముల మిస్టరీ. ఇక వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామంలో ఈనాం భూములు మొత్తం నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు కాగా గవర్నమెంట్ భూమి చెరువులు మినహా మొత్తం నాలుగు వందల పది ఎకరాలు కలదని, మేము మా మా తాత ముత్తాత తండ్రుల నుంచి సాగులో ఉన్నామని, ఈ భూమి మా రైతులదేనని సాగులో ఉన్న రైతులు వాపోతున్నారు.
నేను మండల సర్వేలో మాట్లాడుతున్నాను. ముఖ్యంగా సర్వే సైడ్ ఏంటంటే ఇది ఇంతకుముందు పాత రికార్డు కూడా చూపించారు. అంటే రీసర్వే అవ్వకముందు పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిది ముందు, అంటే పంతొమ్మిది వందల పన్నెండు ముందు గిల్మ్యాన్ రికార్డు ఆ అరవై అన్ని చూపించారు. అప్పుడు రికార్డు అంతా డాక్యుమెంట్స్ అన్ని చూపించే బాగానే ఉన్నాయి. తర్వాత రీసర్వే మళ్ళీ అయ్యింది, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రీసర్వే అయ్యింది. రీసర్వే అయ్యేటప్పుడు అప్పుడు అప్పుడు అంతకుముందు ముప్పై రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రీసర్వే అయ్యే టైంకి మీరు అంతమంది అప్పుడు భూమి మీద ఎవరెవరు ఉన్నారు, అప్పుడు బ్లాక్ బ్లాక్ డివైడ్ చేసి తొంభై మూడు సర్వే నెంబర్లుగా ఒక ఆర్ఎం తయారు చేశారు. ఒకటో సర్వే నెంబర్ ఎంతమంది ఉన్నారు, రెండో సర్వే ఎంతమంది ఉన్నారు, టోటల్గా రికార్డు కూడా ఇందులో ఉందన్నమాట. అది అప్పుడు ఇది ఇనాం ల్యాండ్ కానీ ఏంటంటే రికార్డులో అప్పుడు రీసర్వే చేసేటప్పుడు అక్కడ రికార్డులో మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇదే కన్ఫర్మ్ అవుతుంది. దీన్ని బట్టి మేము సర్వే చేస్తాం. ఒక భూమి మీదకి రావాలన్నా మీరు ఏమి అబ్జెక్షన్ పెట్టినా ఈ ఆర్ఓఎం, ఈ రికార్డు, ఈ ఎఫ్ఎండి పట్టుకొని మీ భూమి మీదకి వచ్చి మెజర్ చేసి ఆ సర్వే నెంబర్లు ఎవరు ఉన్నారు ఏంటి అనేది మేము చెప్పగలం. అంటే మీరు పలానా సబ్ డివిజన్ ఒకటి ఒకటి అంటే పలానా అప్పలేడు పలానా ఇదే ఉంటుంది అది చెప్పేసి మేము రికార్డు రాసి రిపోర్ట్ ఇవ్వగలం. ఆ రిపోర్ట్ ఆధారంగా పాస్బుక్స్ ఇవన్నీ వస్తాయి. అంతే మా సైడ్ నుండి వచ్చేసి ఈ రికార్డు మాత్రం రీసర్వే అయితే ఎనిమిది వందల రికార్డులో ఇది అవ్వలేదు. రికార్డు ఆ ఇంప్లిమెంట్ అయిపోయింది. అంటే రికార్డు బాగానే ఉంది, ఇందులో ఏం మెన్షన్ చేయలేదు. ఈ రికార్డు ఈ రికార్డు కన్ఫర్మ్ చేస్తాం, ఈ రికార్డు కన్ఫర్మ్ చేస్తామని చెప్పాను కదా, ఏనా కాదు కదా,
అరవై తొమ్మిదిలో సర్వే అయిన నాటికి ఇది ఏనాం కాదు కదండి,
కాదు కాదు అలాగే మా రికార్డులో ఉండదు కదా, ఉండాలి లేదు.
ఉండాలి కదా. మరి లేనప్పుడు ఈ డెబ్బై ఆరు నుంచి మళ్ళీ ఇది ఎందుకు ఇది అంతా జరిగింది?
అది మా సైడ్ నుండి ఇదే దానికి
ఇప్పుడు అలా కాదు సార్. ఇప్పుడు సరే మీరు చేయలేదు, మీరు లేరు, మీ ముందు అధికారి చేశారు. మీ ముందు అధికారి చేసినప్పుడు అంటే యాజ్ it గా మీ పొజిషన్లో ఉన్నటువంటి అధికారి కదా చేస్తారు. సరే తప్పు చేశాడు అనుకోండి, రికార్డు ఉంది కదా, దాన్ని సరిదిద్దొచ్చు కదా. అంటే ఇప్పుడు మీ మీ మీకన్నా పై అధికారి కాదు కదా. యాజ్ it గా మీరు ఇప్పుడు సర్వేర్ అండి, మండల సర్వేరు, మీ మీ స్థానంలో ఇంకో మండల సర్వేర్ గారు వస్తారు. మీ ఒకవేళ నిజంగా అప్పుడు తెలుసో తెలియక నిజంగా పొరపాట్లు జరిగినా ఆయన సరిదిద్దొచ్చు.
సర్వేర్ ఏం చేస్తాడు, భూమి మీదకి వస్తాడు, ఆ కొలుస్తాడు, చేస్తాడు, రిపోర్ట్ ఇస్తాడు. ఆ రికార్డు పరంగా ఎస్ఐపిలో కాకపోతే పుంజ అంటే పుంజ చేస్తారు, మెట్టు అంటే మెట్టిస్తారు, ఆ పైన ఇస్తారు రిపోర్ట్ అంతే.
అవును, నేను అనేది ఏంటంటే జస్ట్ మీకు అంటే మిమ్మల్ని మీరు చెయ్యాలని కాదండి, సర్వేర్ గారుగా మీ మీ డ్యూటీని మీ పై ఆయన మీ తాలూ మీ సంబంధించిన ట్రాన్స్ఫర్ అయిపోయిన ఆయన తప్పు చేస్తే మీరు సరిదిద్దొచ్చు కదా.
అదే అవునవును.
సర్వే సైడ్ ఏంటంటే ఇంతకుముందే ఇంత ఇంతకుముందు ఎండోమెంట్ చేశారని తెలుసు అంటున్నారు, అదే కన్ఫర్మ్ చేస్తారు సార్, అంతే.
అంటే మీరు ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత అది ఎస్ అయితే ఎస్ఏ కదా. అవును అంతే కదా. మరి ఇప్పుడు ఒక ఎంఆర్ఓ గారు తప్పు చేసి వెళ్ళిపోయారు, ఆ తర్వాత వచ్చిన తమ్మ ఎంఆర్ఓ గారు దాన్ని సరిదిద్దకూడదా?
అది ఆర్డీ లెవెల్ ఆ లెవెల్ చేయాలి. మన మండల సర్వేకి మాకు అది కాదు, అంటే మాదంతా కొంతమంది చేయడం రికార్డు ఇవ్వడం అవుతుంది.
సార్ నేను మిమ్మల్ని ఉద్దేశించి అంటలేదు సార్, నేను అడిగేది ఏంటంటే ఒక ఎంఆర్ఓ గారు నిజంగా తప్పు చేసి వెళ్ళిపోయారు, నిజంగా తెలిసి చేశారా తెలియక చేశారా అన్నది వదిలేండి, దాన్ని మనం కలపొద్దు.
అదే అదే మామూలు జనరల్గా చెప్తాను. అవును
ఇప్పుడు తర్వాత వచ్చిన ఎంఆర్ఓ రికార్డు చూసి ఆ ఇదంతా నిజము అని ఆ తప్పును సరిదిద్దొచ్చా లేదా?
చేయొచ్చు, రికార్డు ఆధారం బేస్ చేయొచ్చు.
చేయొచ్చు కదా
చేయలేరు. వాళ్ళకి పైన పర్మిషన్ ఏం చేస్తున్నారంటే కలెక్టర్ గారు పలానా షాపుకి ఇచ్చేయమంటే ఇస్తారు. మీరు భూమి కొనడమే, ఎక్కడ మడి ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, రిపోర్ట్ ఈయన ఈయన అన్నారు వచ్చిన వెంటనే మీరు మాకు ఏ రకమైన రిప్రజెంట్ ఈ రోజు వరకు నాకు ఇవ్వలేదు అన్నారండి. అయితే పార్వతీలో మేము పెడతాం ప్రతి రైతు, మీరేమైనా అప్డేట్ చేయగలరా? మా భూమి మా దాంట్లో లేదు, వెబ్లాంట్లో లేదు.
సార్.
ఈ నూట ముప్పై ఎకరాల భూములు అందులో పంచుకోమని మాకు ఇచ్చారు. రేపు పొద్దున్న రండి, రెక్టిఫై చేయండి చాలు.
అది సార్ మా రికార్డు అయితే ఇప్పుడు మీకు మొత్తం టోటల్గా
అంటే ఒకసారి ఒకసారి పాస్బుక్ కనుక ఇష్యూ చేసిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ కరెక్షన్ చేసే అధికారం అంటే ఆర్డీఓ గారికి ఉంది.
ఒకసారి చెప్పండి,
ఆ పాస్బుక్ క్యాన్సిల్ అయితేనే కానీ మళ్ళీ మిగతా పొజిషన్లో ఉన్న రైతులకు ఇవ్వడానికి ఇది లేదు.
మేము పార్వతిని పెట్టుకోమంటారా మానేయమంటారా సార్?
సరే, మీరు పెట్టే అవకాశం ఉందా సార్? ఇప్పుడు
పాస్బుక్ ఎంఆర్ఓ
పార్వతి
అలా కాదు సార్, అలా కాదు సార్, సరే
పాస్బుక్ ఇచ్చేస్తారు కానీ మళ్ళీ ఆ పాస్బుక్ని క్యాన్సిల్ చేసే అధికారం ఎంఆర్ఓ లేదు.
అది ఆర్డీఓ గారే ఉందిలేండి, ఇంకా అది వదిలేండి, కొన్ని సరే క్యాన్సిల్ ఉన్నది. ఆ ఆ పాస్బుక్ ఎలా వచ్చింది అనేది రికార్డు పరిశీలించాలి కదా. నేను ఇందా మీకు చూపించాను, పంతొమ్మిది వందల ముప్పై ఏడు డాక్యుమెంట్ ద్వారాగానే కదా సంక్రమించింది.
అది ఎలా వచ్చింది అంటే ఇప్పుడు ఆ రోజు ఆ బుచ్చిరాజన్న కూడా ఫలానా డబ్బులు మనం ఇచ్చేద్దాం, ఇంత
అసలు ముప్పై ఏడు డాక్యుమెంటే చెల్లలేనప్పుడు ఈ డాక్యుమెంట్ ఎలా చెల్లుతుంది?
ఉండే ఉండే ఊరు ఉండరా ఉండరా
నీది ఉంది కదా చిన్న అందు వాస్తవం.
ఏది
ఆ రోజుకి
ఏదో రాజీ పడదాం, ఏదో రాజీ పడదాం, ఏదో
ఏది లేదు ఏది లేదు.
ఏడు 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 చెప్పు.
చేశారా?
బుచ్చిరాజన్న కూడా ఆ రైతుకి మన ఇనామం ఇంత ఇచ్చేద్దాం, అలాగే ఇలాగే ఇంత ఈ రాంగ్ కోడ్లోనే బుద్ధుని అడుగుతున్న వాడు బుద్ధుడు
బాధలు పడకాయి.
ఓరే నువ్వు తెలియని విషయాల గురించి నువ్వు ఎందుకు ఇక్కడ, నీకు తెలియని విషయం గురించి ఎందుకు మాట్లాడతావు? నీ భూమి అందరికీ ఉందిరా, ఇందులో భూమి అందరికీ ఉందిరా.
ఇలా రా రే,
ఆ రోజు నువ్వేం చేస్తున్నావు?
నీకు తెలియని నువ్వు ఆ రోజు ఈ రోజు నువ్వు ఏ రోజు గురించి మాట్లాడుతున్నావు?
ఇలా రా నువ్వు మాట్లాడరా మాట్లాడరా
మనం దెబ్బలాడుకోవడం కాదు, ఆయనతో
నీకు తెలిసిన విషయం ఉంటే మాట్లాడు, తెలియని విషయం గురించి ఎందుకు
ఇలా రా, ఇలా రా.
మనం పోయిన తర్వాత మాట్లాడుకుందాం, మనం పోయిన తర్వాత మాట్లాడుకుందాం.
మాట్లాడతావు?
ఆ, పెడతాం లేండి సార్.
నేను నేను మాట్లాడటానికి ఏముందండి ఇందులో?
let let ఆ.
నేను మాట్లాడితే మాత్రం ఏ నేనేమైనా చేయగలనా, మీరు చేయగలనా?
కాదు, అది యథార్థమా రికార్డు మేము సృష్టించిందా రె- రెవెన్యూ నుంచి వచ్చిందా ఒకటే మీరు క్లారిటీ చూడండి.
ఇప్పుడు నేను మాట్లాడితే నేను మాట్లాడితే మీకు ఇచ్చేయలేను.
మిమ్మల్ని చూడమన్నది అందుకే. ఆ, మీరు చెయ్యమని చెయ్యమని అనలేదు. మా దగ్గర ఉన్న రికార్డు కాదా అవునా
ఓకే, అవన్నీ కూడాను అవన్నీ గతంలో ఆఫీస్ నుండి తయారు చేసిన రికార్డ్స్, గవర్నమెంట్ ఆఫీస్ నుంచి తయారు చేసిన రికార్డ్స్
రికార్డే కదా. ఆ, అది ఇప్పుడు అదే అదే మాకు చె- చెప్పమన్నాం. అదే గవర్నమెంట్ ఆఫీసులో రైతుల పేరునే ఉన్నదనే మీరు చూడమని చెప్తున్నాం.
ఇప్పుడు మీరు చూసింది నిజమా కాదా చెప్పండి చాలు.
అది దాన్ని ఏముందంటే వాళ్ళు ఏముందంటే ఇది కోమటోడిది కోమటోడి దగ్గర ఇంకోటి కొనుక్కున్నాడు, ఇవన్నీ అవి అవి చెల్లుతాయా కాదా అన్నది ఒకసారి రైతులు క్యాల్కులేట్ చేద్దే.
నిజమే కదా. ఆ కళ్ళ ముందు అధికారులు సంతకాలతో ఉన్నాయి, అవి కనిపిస్తున్నాయి, దాన్ని కాదని అనగలమా?
ఈ రికార్డ్ అనేది మారదు.
మరి మారినప్పుడు మీరు పాస్బుక్లు ఎలాగ ఇష్యూ చేస్తారండి? మీరు పాస్బుక్లు ఎలాగ ఇష్యూ చేస్తారు? మీకంత ముందు అధికారి తప్ప కాదా చెప్పండి? తప్ప కాదా? తప్పు.
సార్ సార్ ఒక విషయం, మొన్న మొన్న పోయిన నెల ఇరవై నాలుగో తారీఖుని నేను దరఖాస్తు పెట్టాను. ఒక నిమిషం, నేను దరఖాస్తు పెట్టాను ఎంఆర్ ఆఫీస్కి ఒక దరఖాస్తు పెట్టాను. రెండు వేల రెండో సంవత్సరం నుండి రెండు వేల పదిహేనో సంవత్సరం వరకు కలెక్టర్ ఆఫీస్ నుండి ఎన్ని పాస్ పుస్తకాలకు మీరు ఇండెంట్ పెట్టారు, ఏ సీరియల్ నెంబర్తో మీకు వచ్చాయి, మీ మండల ఆఫీస్ నుండి మా విలేజ్ మా విఆర్ఓకి ఎన్ని పాస్ పుస్తకాలు మీరు ఇష్యూ చేశారు, సీరియల్ నెంబర్ అడిగాను. అడిగితే మా దగ్గర దానికి సంబంధించిన సమాచారం లేదని నాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు. అయితే రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు రికార్డు మీ దగ్గర లేకపోతే మరి ఏ రికార్డు పెట్టుకొని మీరు పాస్బుక్లు ఇస్తున్నారు?
చెప్పండి సార్, చెప్పండి.
మరి రెండు వేల పదిహేనులో మీరు ఇచ్చిన పాస్బుక్లు ఏ ఏ ఏ ఊరు పాసు ఏ ఏ ఊర్లో పాస్బుక్లు కొనేసుకొచ్చిస్తే మా ఊరికి సంబంధించిన పాస్బుక్లు ఇచ్చారు.
మరి రికార్డ్ లేకుండా పాస్బుక్ లేదు.
పాస్బుక్ నెంబర్ మారదు, దానికి చాలా సివియర్గా ఉంటుంది సార్. నేనైతే మాత్రం కమిషనర్ వరకు కూడా వెళ్తాం, ఆ సమాచారం ఖచ్చితంగా వచ్చి తీరాలి మాకు. ఈ కోంటోకి ఇచ్చిన పాస్బుక్లు ఎక్కడి ఏ రెవెన్యూ నుంచి తెచ్చారు, లేకపోతే ఎక్కడ కొట్టుకొచ్చారా, లేకపోతే మీరు ఏమైనా ప్రింటింగ్ వేశారా?
ఇవన్నీ
లేటెస్ట్గా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలోనే పాస్బుక్లు ఇచ్చారు. ఆరు ఆ రికార్డు లేదండి మీ దగ్గర.
ఇది కాదు, మీరు నా దగ్గర చెప్పుకొని ఇవయ్యే కన్నా మా మండల తహసీల్దార్ గారు వస్తారు, అక్కడ చెప్పండి, ఆ సమాచారం అంతా అక్కడ చెప్పుకుంటారు.
సార్ అది దానికి మిమ్మల్ని మిమ్మల్ని చెప్పేమని లేదు, కానీ మేము మాట్లాడింది తప్ప ఒప్ప అన్నది మిమ్మల్ని చెప్పమంటున్నాం.
మేము మేము అడిగింది మీరు చెప్తారు కదండి.
సార్ ఇప్పుడు
మీరు అడిగింది
ఇప్పుడు మీరు అన్నారా, మీరు
మీరు ఎక్స్ప్లెయిన్
అలా
ఇచ్చింది ఏది
చేయాలి కదా.
కాదు, ఓకే, మీరు అడిగిన అడిగిన
ఇస్తాం మేము చెప్తా ఉన్నారా?
ఇప్పుడు
ప్రశ్నలన్నీ నేను చెప్తాను అక్కడ.
సార్ వాళ్ళకి రిప్రజెంటేషన్ మీరు వచ్చారు కదా సార్.
విఆర్ఓగా అతను చెప్పాలి, అతను మీరు ఆర్ఐ ఆర్ఐగా
ఇప్పుడు అధికారులు వాళ్ళేనా
కాలు మీద
మీరు వినాలి.
వాళ్ళకి రిప్రజెంటేషన్ మిమ్మల్ని పంపించారు కదా. మా సమస్యలు ఏవో ఇప్పుడు మేము అందరూ మాట్లాడాం కదా సార్.
మీరు చెప్పండి.
మీ ముగ్గురు ప్రభుత్వ అధికారులు కాబట్టి ఈ సమస్య మీద మీ యొక్క ఒపీనియన్ మాట్లాడండి.
అది
ఈ సమస్యల మీద అంటే మేము వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇది చేయగలం అది చేయగలమని చెప్పే అంత ఇది లేదు.
మిమ్మల్ని చేయమని లేదు మా దగ్గర.
మీరు చెప్పిన సమాచారం మేము మా పై అధికారులకు తెలియజేస్తాం. ఇలా జరిగిందంటే గ్రామ సభ ఇలా జరిగింది, ఇలా ఇలా ప్రశ్నలు అడిగారు, ఇలా సమాధానం చేసే అని అంతవరకే తప్ప మేము మిమ్మల్ని తీర్చేస్తామని కానీ కాదు.
కాదు కాదు కాదండి, మేము మిమ్మల్ని అది తీర్చేయమని వెళ్ళలేదు.
మరి అందుకే మేము చెప్తున్నాం సార్ ప్రతిదీని.
మీ ఆర్ఐగా మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పమంటున్నాం. అది ఆ సర్వేరుగా ఆయన ఏం చెప్పగలరో చెప్పమను, విఆర్ఓగా అతను ఏం
ఇంకా అడిగి ఇదే చెప్తున్నాను కదా,
మీ అరవగా అతను ఏం చెప్తారో
చెప్పగలరు.
మేము మిమ్మల్ని
చెప్పండి సార్, ప్రజలందరూ వింటారు కదా.
మీరు చెప్పిన సమస్య పై అధికారులకి తెలియజేస్తాం. ఆ పై అధికారులు మేమేం చేస్తామండి ఇప్పుడు?
ఆ సమస్య వదిలేండి, ఇవాళది ఆ సమస్య అది మేము ఎలా చూసుకుంటాం సమస్య. మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నాం. ఇప్పుడు మేము ఇచ్చిన రికార్డు ప్రకారంగా
మీరు అడిగి మీరు లెటర్ రూపంలో ఇస్తారా లేదు ఓవరాల్గా చెప్తారా?
లెటర్ ఇస్తాం,
ఓవరాల్ ఓవరాల్గా చెప్పింది చెప్తాం. అలాగే మీరు కాగితాల పరంగా ఇస్తే ఇదిగోనండి ఇలాగ వచ్చింది అంటాం, ఇవ్వండి.
ఓవరాల్ ఏముంది లెటర్ ఇస్తాం మీకు. మేము మేము మీకు చూపించిన రికార్డు ప్రకారంగా మీరు ఎక్స్ప్లెయిన్ చెప్ప చేయండి అంటున్నాం.
మీరు ఓవరాల్గా చెప్పింది ఒకలాగా ఉంటుంది, మీరు పేపర్ రూపంలో ఇవ్వండి.
చెప్పగలరా చెప్పలేరా చెప్పండి ఒకసారి. చెప్పగలరా చెప్పలేరా మీరేమన్నా?
ఇంతమంది ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళకనేది ఏదో తెలియాలి కదా. అసలు ఏం జరుగుతుంది ప్రజలకు ఏమీ తెలియట్లేదు, తెలియాలి కదా. ఆ తెలియడం కోసం మాట్లాడుతున్నావు, లేకపోతే ఇప్పుడు ఇందాక అప్లికేషన్ ఇచ్చి వెళ్ళిపోమందాం కదా.
అదే అది మైక్ అలాగే
ఇప్పుడు రికార్డు కనపడుతుంది కదా క్లియర్గా.
ఇప్పుడు మొన్న రీసెంట్ గా మీరు- ఇప్పుడు మన రీసెంట్ గా మీరు వచ్చి భూమిలోకి వచ్చి ఏ సర్వే నెంబర్ లో ఏ రైతు ఉన్నారో, ఏ పంట వేసినారు, అవన్నీ మీరు చూశారు కదండి. మరి ఆ రిపోర్ట్ అన్న ఇవ్వచ్చు కదండి.
మాట్లాడండి ఒకసారి.
మొన్న మీరు రీసెంట్ గానే మీరును విఆర్ఓను మీరు భూమిలోకి వచ్చారు కదా, ఏ సర్వే నెంబర్ లో ఏ రైతు ఉన్నాడు, ఏ పంట వేసినారు, అవన్నీ మీరు మీరు అన్నీ గుర్తించలేదు కదండి.
ఇప్పుడు మేము ఊరికి ఏదో డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది కదా, మేమేదో ఉదయం లేచి సగం కాగితాలు పెట్టుకొని తిరిగినట్టు ఉంటుంది కదా.
మొన్న కదా నెల రోజుల క్రితం వచ్చారు కదా.
మీరు ఇదే సదస్సు వచ్చింది, అవకాశం వచ్చింది కాబట్టి మాట్లాడండి, నాలుగు విషయాలు మాట్లాడండి.
తప్పు రైతు
ఇప్పుడు మా దగ్గర ఉన్న రికార్డు తప్ప కాదా చెప్పండి. మీరు మీకు ఒక ఆఫీసర్గా ఇచ్చినప్పుడు మీకు దాని మీద ఏమైనా విషయం తెలిస్తేనే కదా మీకు ఉద్యోగం ఇస్తారు. ఆ ఉద్యోగం మీరు ఏం చేశారో చెప్పండి అంటున్నాను. ఆ సర్వేర్గా ఆయన ఏం చెప్పారో చెప్పండి. ఆ తొంభై అరవై తొమ్మిదిలో సర్వే గిల్మాన్ సర్వే అతను చెప్తారు. మీరు విషయం ఏంటో చెప్పండి. మేము ఆయన చెప్తారు, ఆర్ఐగా ఏడన్నది ఆయన చెప్తారు.
ఇప్పుడు సర్వే సర్వేకి సంబంధించింది సర్వేర్ గారు చెప్పాలి. ఓన్లీ ఊర్లో స్థితిగతులు పరిస్థితులు ఎవరున్నారో ఏటున్నారో మంచి చెడు అనేది మీరు చెప్పాలి.
మరి మాకేమో తెలియదు ఏమో తెలియదు అంటే ఎందుకు ఈ సమస్య ఎందుకు, మీరెందుకు మాకు తెలియదు మీరు అక్కడ ఆగిపోవాలి కదా.
ఆయన ఏంటి రికార్డు చూసి ఆ రికార్డు గురించి ఆయన మాట్లాడాలి అంతే. ఇప్పుడు సర్వేకి సంబంధించి ఆరే గారు తెలియదు కదా మీరు.
అంతేగాని మాకేమీ తెలియదు అంటే ఇదే మేము సంకన పుస్తకాలు పెట్టుకొని తిరిగినట్టు ఉంది.
సరే సార్, నేను అనేది ఒక మాట అండి, మీరేం లేదు, జేపీఅగ్రహారంలో రైతులు మీరు మీరు ఉద్యోగం జాయిన్ అయినప్పటి నాటి నుండి మీ దగ్గర ఉన్న రికార్డు ప్రకారంగా రైతులు ఉన్నారా ఎవరున్నారో మీరు చెప్పండి చాలు.
రెవెన్యూ సదస్సు ఇంకో రోజు అధికారుల సమక్షంలో పెట్టమని చిన్న అర్జీ.
ఇప్పుడు వాళ్ళ డ్యూటీ చేశారు, వాళ్ళ డ్యూటీకి వచ్చారా?
ఆ రైతుల బాగోగులు కూడా వీళ్ళు చూస్తున్నారు లేదో అది కూడా అడగండి. నాకు చదువు లేదు, నేను చెప్తాను. ఆ రైతుల బాగోగులు కూడా వీళ్ళు చూడాలా?
పెట్టేసేయండి, నా టీవీల మీద పెట్టేసేయండి.
వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళారు.
అదే సంతకం.
అదే ప్రతి ఇంటికాడ కష్టాలు వీళ్ళు చూస్తున్నారో లేదన్నది అది కూడా చూడరు. ఇప్పుడు ఎలా ఏదో తిరిగాడని కాదు నాకు కావాల్సింది.
చిన్న మాట్లాడు, మేము ఫారెస్ట్ ఉన్నామా లేదో చెప్పండి.
ఇప్పుడు చెప్తారు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.